ఆట నాది, పాట నాది, బాట పక్క చోటు నాది, బాధ నాది, బరువు నాది, బతుకు కొరకే బతుకు నాది, నాది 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 నాదే ఈ లోకమంతా.
10 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని దోచుకున్న KTR హరీష్ల ధనదాహం ఏ స్థాయిలో ఉందో మరోసారి రుజువైంది. ఆస్తుల కోసం, రాజకీయ లబ్ధి కోసం ఆడబిడ్డపైనే కుట్రలు చేసిన అంశం మరోసారి తెరపైకి వచ్చింది. శాసనమండలిలో KCR కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చెప్పిన అంశాలు BRS పార్టీలో ప్రకంపనలు రేపాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆ అంశాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. 2014లో అధికారం చేపట్టిన కొన్ని నెలలకే BRS పార్టీలోనూ KCR కుటుంబంలోనూ లుకలుకలు మొదలయ్యాయి. అధికారం రాగానే KTR హరీష్లు తమ అసలు స్వరూపాన్ని ప్రదర్శించారు. రాజకీయ వారసత్వం కోసం, ఆస్తుల కోసం కవితను అడ్డు తప్పించుకునేందుకు సిద్ధమయ్యారు. Telangana జాగృతి పేరుతో కవిత యాక్టివ్గా ఉండడాన్ని సహించలేక కట్టడి చేశారు.
ఆట నాది, పాట నాది, బాట పక్క చోటు నాది, బాధ నాది, బరువు నాది, బతుకు కొరకే బతుకు నాది, నాది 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 నాదే ఈ లోకమంతా.
పార్టీపై కన్నేసిన హరీష్ KTR తో కలిసి నీచమైన పన్నాగానికి తెరలేపారు. వెన్నుపోటు రాజకీయం ప్రారంభించారు. కవితపై నిఘా పెట్టడంతో పాటు సొంత చెల్లెలి ఫోన్నే ట్యాప్ చేయించారు. అడుగడుగునా కవితను దూరం చేసేందుకు పావులు కదిపారు. ఈ విషయంలో ఎవరి ప్లాన్లో వారు ఉన్నారని కూడా పార్టీ నాయకులు చెబుతున్నారు. వారసత్వ రాజకీయంలో KTR కు నేరుగా కవిత అడ్డుగా కనిపించడంతో ఆయన కుట్ర చేశారు. ఇదే అదునుగా ముందుగా కవితను తప్పిస్తే ఆ తరువాత KTR ను తప్పించడం ఈజీ అవుతుందని హరీష్ తన ఆపరేషన్ ని మొదలుపెట్టాడు. అందుకే KTR తో కలిసి నిజామాబాద్లో కవితను ఓడించడంతో పాటు liquor scam ని ఆధారంగా చేసుకుని పెయిడ్ మీడియాతో కవితను దోషిగా ప్రచారం చేయించారనే చర్చ పార్టీలోనే జరుగుతోంది. ఇవన్నీ KCR కు తెలిసినా స్పందించకుండా కట్టడి చేశారని, ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా అప్పుడప్పుడు బయటకు తీసుకొస్తున్నారనే చర్చ కూడా సాగుతోంది. వాస్తవానికి ఈ అంశాలు గతంలోనే బయటకు వచ్చినా వాటిని రాజకీయ ఆరోపణలుగానే చాలామంది భావించారు. తాజాగా శాసనమండలిలో కవిత ఈ అంశాలు చెప్పడంతో KTR హరీష్లు చేసిన కుట్ర నిజమేనని తేలిపోయింది.